Andhra Pradesh ముఖ్యమంత్రి Ys Jagan పై Vijayawada లో రాళ్లతో దాడి చేశారు. పక్కనే ఉన్న వెల్లంపల్లికి కూడా గాయమైంది. అయితే ముందుగా ఈ ఘటనని అందరూ రాజకీయాలకు అతీతంగా ఖండించాలి. కానీ కామెంట్ సెక్షన్లో చూస్తుంటే TDP ఫ్యాన్స్ కావచ్చు, TDP క్యాడర్ కావచ్చు, వాళ్ళు ఎలాంటి కామెంట్స్ పెడుతున్నారంటే ముందుగా ఇదంతా ఎన్నికల ముందు Sympathy కోసం Ys Jagan ఆడుతున్న డ్రామా, ఇదంతా YSRCP Sympathy ప్లాన్ అని చెప్పి TDP వర్గాలు కామెంట్ చేస్తున్నాయి. మరోపక్క YSRCP వాళ్ళేమో ఇదంతా TDP వాళ్ళే చేయించారు, TDP వాళ్ళు ఇలా క్రూరంగా మారిపోయారని చెప్పి YSRCP వర్గాలు అంటున్నాయి. కానీ ముందుగా ఇలాంటి పొలిటికల్ ఈక్వేషన్స్ ఇప్పుడే డ్రైవ్ చేయొద్దు, ఎందుకంటే చాలా సున్నితమైన అంశం. ప్రజలు అనవసరంగా రెచ్చగొట్టే అంశంగా దీన్ని తీర్చిదిద్దవద్దు. ముందుగా పోలీసుల్ని దర్యాప్తు చేయనివ్వండి. పోలీసులు దర్యాప్తు చేసి ప్రాథమిక దర్యాప్తు తర్వాత వాళ్ళు ఒక అంశాన్ని లేవనెత్తుతారు. దాని తర్వాత ఎవరు దాడి చేశారనేది వెలుగులోకి వస్తుంది. అక్కడ సీసీటీవీ ఫుటేజీలు ఉంటాయి. ఆ సీసీటీవీ ఫుటేజీలని వెరిఫై చేస్తారు. అవి వెరిఫై చేసిన తర్వాత నిజా నిజాలు ఏంటి అనేది వెలుగులోకి వస్తాయి. అప్పటిదాకా ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ఏ పార్టీ కూడా వ్యాఖ్యలు చేయకూడదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుగా రాజకీయాలకు అతీతంగా ఇలాంటి ఘటనని ఖండించాలి. ఎందుకంటే దాడి జరిగింది Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిపై, ఇది Andhra Pradesh రాజకీయాలపై ఒక మాయని మచ్చగా మారిపోతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుగా ఇక్కడ రాజకీయాలు చాలా హెల్దీగా ఉంటాయని చెప్పి నిరూపించేలాగా ముందుగా ఖండించండి. దాని తర్వాత పోలీసులు దర్యాప్తు తర్వాత నిజానిజాలు వెలుగులోకి వచ్చిన తర్వాత అప్పుడు ఒకరిపై ఒకరు బురద జల్లుకోవడం, విమర్శలు చేసుకోవడం చేయండి. కానీ ముందుగా దాడి జరిగిందైతే వాస్తవం, ఖండించాలి తప్పకుండా. ఖండించి తమ మానవత్వాన్ని అయితే చాటుకోవాలి.